ఇలా ఉండాలా ఇలా ఉండాలా హస్బెండ్తో అని.
అండ్ ఫుల్గా తిన్నాము. ఫుల్గా తిన్నాక ఇప్పుడు ఇదంతా అరగాలి కాబట్టి మేమైతే ఇప్పుడు అక్కడ ఏంది రొట్టె రొట్టెల పండగకి వెళ్తున్నాం, దర్గాకి వెళ్తున్నాం.
దగ్గా దగ్గా
ఇదిగోండి అంతా వీళ్ళదే అనమాట. అక్కడ హవా అంతా నెల్లూరు పెట్టలు వీళ్ళంతా. అండ్ వీళ్ళు కూడా కాకినాడ.
కాకినాడ బిడ్డ, కాకినాడ అడ్డ, కాకినాడ అడ్డ.
మా అబ్బాయి బాగా సోంపు కట్టించుకొచ్చుకున్నాడు. ఇప్పుడు వీటిని మేము సేవ్ చేసి పెట్టాలి. ఈమె నెల్లూరు ఆమె. ఇది ఇప్పుడు పిల్లల్ని చూసుకోవడానికి ఈయన అనమాట. Hi friends, welcome back to our channel Anusha world. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ మేమైతే స్టార్ట్ అయిపోయామన్నమాట రొట్టెల పండగకి. నెల్లూరులో ప్రతి ఇయర్ ఫైవ్ డేస్ చేస్తారనమాట. మన ప్రపంచం మొత్తంలో కూడా నెల్లూరులోనే చేస్తారు ఈ రొట్టెల పండగ అనేది. చాలా గ్రాండ్గా చేస్తారు. ఎక్కడెక్కడి నుంచో కూడా వస్తారనమాట. దుబాయ్, సౌదీ, మహారాష్ట్ర ఇలా చాలా చాలా వేరు వేరు ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ ఈ రొట్టెల పండుగల్లో అయితే చేస్తారనమాట. ఇంతకుముందు త్రీ డేసే చేసేవాళ్ళు, ఇప్పుడు ఎక్స్టెండ్ చేశారనమాట. క్రౌడ్ ఎక్కువ ఉంటుందని చెప్పేసి ఫైవ్ డేస్కి ఎక్స్టెండ్ చేశారు. అండ్ ఇది వచ్చేసేసి నెల్లూరు చెరువులో అయితే జరుగుతుందనమాట, Bara Shahid దర్గా దగ్గర. అండ్ అస్సలు క్రౌడ్ మామూలుగా లేదు. అండ్ మాకైతే విఐపి టికెట్స్ అయితే దొరికినాయి అనమాట. సో మేమైతే విఐపి విఐపి టికెట్స్ తీసుకొని వెళ్తున్నాము. అండ్ ఏంటంటే ఆల్ రోడ్స్ బ్లాక్ చేసేస్తారనమాట. సో మనం బై వాకే వెళ్ళాలి లోపలికి. అండ్ చాలా చాలా క్రౌడ్ ఉంటుంది. అండ్ షాపింగ్ అంతా ఉంటుందన్నమాట. ఇక్కడ ప్రత్యేకత ఏంటి అంటే అసలు రొట్టెల పండగ అంటే ఏంటక్క అని మీరు అడగచ్చు అనమాట. అంటే తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. ఇక్కడ ఏంటంటే విద్యా రొట్టె, చదువు రొట్టె, చదువు రొట్టె విద్యా రొట్టె సేమ్, చదువు రొట్టె, ఉద్యోగపు రొట్టె, అలాగే సంతానపు రొట్టె, పెళ్ళిళ్ళ రొట్టె, ఇంటి రొట్టె, అలా డిఫరెంట్ డిఫరెంట్ రొట్టె రొట్టెలు అయితే ఇక్కడ ఎక్స్చేంజ్ చేసుకుంటారనమాట. అండ్ ఇక్కడ ఏంటంటే అన్నీ సెగ్రిగేట్ చేసేసి పెద్ద బోర్డ్స్ లాగా పెట్టుంటారనమాట. మనకి ఏది కావాలి అని అంటే ఆ లోపల చెరువులోకి వెళ్ళి మనం వాళ్ళ దగ్గర అయితే తీసుకోవాలన్నమాట. ఆ చిన్ని ప్రాసెస్ ఉంటుంది. అలా ఎలా ఎక్స్చేంజ్ చేసుకుంటారో కూడా నేను మీకైతే చూపిస్తాను. అండ్ మనము ఈ ఇయర్ తీసుకున్నాక ఏంటంటే నెక్స్ట్ ఇయర్ ఆ రొట్టె మనము వదలాలన్నమాట అలాగా. అండ్ కొందరు ఏంటంటే ఇంటి నుంచే చేసుకొని వస్తారు రొట్టెలు, ఇవ్వాల్సిన రొట్టెలు. కొందరు ఏంటంటే చేసుకోలేని వాళ్ళు, అంటే వేరు వేరే దేశ ఎక్కడి నుంచో వస్తారు కదా, వాళ్ళు ఇల్లు ఉండదు, హోటల్స్లో స్టే చేస్తారు, వాళ్ళు ఏంటంటే చేసుకోలేరు. సో అలాంటప్పుడు ఏంటంటే అక్కడ రెడీమేడ్గా అమ్ముతారు ప్యాకెట్. సో ఆ ప్యాకెట్ మనం తీసుకొని వెళ్ళి నీళ్ళల్లో వదిలి ఇవ్వాలన్నమాట, ఎక్స్చేంజ్ చేసుకోవాలి. అండ్ ఎక్కువ క్రౌడ్ ఎక్కువ ఎక్కడ ఉందంటే నేను అబ్జర్వ్ చేసిన దాంట్లో బాగా క్రౌడ్ ఎక్కువ ఉండింది ఏంటంటే వ్యాపార వృద్ధికి ఎక్కువ ఉన్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి విద్యకి కూడా ఎక్కువ ఉన్నారనమాట. అండ్ కళ్యాణం కూడా కొంచెం కొంచెం ఉన్నారంటే పెళ్లి కాని వాళ్ళు చాలామందే ఉన్నారు, బ్యాచిలర్స్. అండ్ ఇక్కడైతే ఏంటంటే morning to night twenty four by twenty four by seven ఇక్కడ జరుగుతున్నాయి. ట్వంటీ సెవెన్ అనకూడదేమో, ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడ ఎక్స్చేంజ్ అయితే జరుగుతుందనమాట. నిన్న గంధం అయింది. అండ్ ఈరోజు గంధం కూడా మాకు అందిందనమాట. అందరికీ అందదు గంధము దేవుడిది, మాకైతే అందిందనమాట. అండ్ చాలా లక్కీ. మేము ఇంతకుముందు ఏఎస్పేట దర్గాకి వెళ్ళే వాళ్ళం, అక్కడ గంధం తీసుకునే వాళ్ళం. నెక్స్ట్ ఇక్కడ అందిందనమాట. అండ్ చూసారు కదా. అండ్ మీలో ఎంతమందికి ఈ రొట్టెల పండగ తెలుసు, ఎంతమంది ఈ రొట్టెల పండగకి వచ్చారు కూడా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ ఇక్కడ ఏంటంటే తప్పిపోయే వాళ్ళ సంఖ్య ఎక్కువ అనమాట. మేము ఉన్నంతసేపులో దాదాపు ఫిఫ్టీన్ టు ఎయిటీన్ మెంబర్స్ దాకా మిస్సింగ్ కేసెస్ అయితే ఉన్నాయన్నమాట. అనౌన్స్మెంట్స్ జరుగుతూనే ఉంటాయి. అండ్ తొక్కిసలాటలు, తొక్కి పడిపోవడాలు అలా కూడా ఉంటాయి. కొంచెం కేర్గా ఉండాలి. అండ్ అదంతా కూడా చెరువు కాబట్టి ఏంటంటే పిల్లల్ని కూడా మనం అబ్జర్వ్ చేసుకోవాలి. గబక్కన వాటర్లోకి వెళ్ళిపోతారు కాబట్టి ఈ ఎక్స్చేంజ్ ప్రాసెస్ అంతా కూడా వాటర్లోనే జరుగుతుందనమాట. అండ్ ఫుల్ షాపింగ్ అయితే ఉంటుంది. అండ్ జైంట్ వీల్ అవన్నీ కూడా ఉంటాయన్నమాట. అండ్ అక్కడ ఏంటంటే కంప్లీట్గా అనౌన్స్మెంట్ ఇస్తూనే ఉంటారు. పక్క వాళ్ళు ఎవరన్నా వాటర్ కానీ కూల్ డ్రింక్స్ కానీ తినే పదార్థాలు ఏవి ఇచ్చినా కానీ తీసుకోవద్దు అనేసి మనల్ని నమ్మించి మోసం చేస్తారు. సో తెలియని వ్యక్తులతో ఇతరులతో మాట్లాడొద్దని కూడా కంప్లీట్గా అనౌన్స్మెంట్ అయితే వస్తుందన్నమాట. సో ఆ విషయంలో కొంచెం మనం జాగ్రత్తగా ఉండాలి. అండ్ అంతేకాకుండా మనము అంత తిరుగుతున్నప్పుడు ఏంటంటే కొంచెం గోల్డ్ అవి వేర్ చేసినప్పుడు ఏంటంటే కొంచెం ప్రొటెక్ట్ చేసుకోవాలి. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో వస్తారు, దొంగలు కూడా ఎక్కువ ఉంటారనమాట ఇలాంటి ప్లేసెస్లో. అండ్ మా వాళ్ళు ఎక్కడొచ్చినా కానీ బొమ్మలను అయితే వదలరనమాట, బొమ్మలు కొనిచ్చాల్సిందే. సో బొమ్మలు అయితే వాళ్ళు కొనిచ్చేసాక కొంచెం శాంతపడతారనమాట. అండ్ దాదాపు ఒక టూ టూ కిలోమీటర్స్ దాకా వాక్ చేయాలి మనము, ఎందుకంటే రోడ్స్ అన్నీ కూడా బ్లాక్ చేసి ఉంటారు. రోడ్స్ బ్లాక్స్ చేస్తేనే ఇంత క్రౌడ్ ఉన్నారంటే ఇంకా రోడ్డు ఓపెన్ ఉందంటే అసలు ఇంకా భయంకరంగా ఉంటుంది. అండ్ కొన్ని వెహికల్స్ అయితే అలౌ చేస్తారు. అండ్ అక్కడ వర్కింగ్ చేసేవాళ్ళు స్టాఫ్ ఉంటారు కదా, వాళ్ళకైతే పాస్ ఉంటుంది. వాళ్ళ వెహికల్స్ వరకు అలౌ ఉంటాయన్నమాట. ఇంకా బయట వెహికల్స్ అయితే అలౌ ఉండదు. అండ్ మనమైతే చెరువు దగ్గరకు వచ్చాము. ఈ నెల్లూరు చెరువు చాలా పెద్దదనమాట. అండ్ చాలా పార్ట్స్గా సెగ్రిగేట్ చేసి ఉంటారనమాట. అండ్ మనకి ఏది కావాలో దాని దగ్గరికి చూస్ చేసుకొని మనమైతే వెళ్ళాలన్నమాట. అండ్ ఏ సెగ్రిగేషన్ ఇప్పుడు విద్య దగ్గరికి వెళ్ళి మనము విద్య రొట్టె తెచ్చుకోగలము. అలాగే మనము ఇంటి రొట్టె దగ్గరికి వెళ్ళి ఇంటి రొట్టె తీసుకోగలము. అలాగనమాట. ఒక ప్లేస్కి వెళ్ళి ఇంకో రొట్టె అయితే మనం తీసుకోలేము, అలాగే మనం వదలలేమన్నమాట. ఏదైతే ఉందో అదే మనం వెళ్ళి తీసుకోవాలన్నమాట. సో ఇప్పుడు మనమైతే చూస్తున్నాం కదా, ఇది వచ్చేసేసి వ్యాపార వృద్ధి రొట్టె అనమాట. ఇక్కడ ఇక్కడ మనకి వ్యాపారము అభివృద్ధి అవ్వడానికి ఇక్కడ రొట్టెలు అయితే వదులుతారనమాట. నేను మీకు చూపించడానికి లోపలికి అయితే వెళ్తున్నాను ఫస్ట్. అండ్ చూసారా, క్రౌడ్ అయితే ఫుల్గా ఉందన్నమాట. ఒక్కళ్ళు కూడా మాస్క్ పెట్టుకోలేదు. అండ్ వాళ్ళతో పాటు మేము కూడా పెట్టుకోలేదనుకోండి. అక్కడికి వచ్చాక ఇంతమంది క్రౌడ్ని చూసాక అబ్బా మాస్క్ పెట్టుకుంటే బాగుండే అనిపించింది. అండ్ ఇక్కడికి ఏంటంటే ఈ టైంలో స్పెషల్ బస్సెస్ కూడా ఉంటాయి. అండ్ ఎవ్రీ ఇయర్ ఎప్పుడు చేస్తారక్క ఇది రొట్టెల పండగ అని అంటే ఏంటంటే ఎవ్రీ ఇయర్ మొహరము అయిపోయాక పక్క రోజు నుంచి స్టార్ట్ చేస్తారనమాట. మొహరం అయిపోయాక పక్క రోజు నుంచి గంధము ఇలా రొట్టెలు మార్పిడి అలాగా ఫైవ్ డేస్ జరుగుతుంది అనమాట. అండ్ గంధం రోజు చాలా బాగా జరుగుతుంది. సో నిన్న మాకు కుదరలేదు, సో ఈరోజు అయితే వెళ్ళాము. అండ్ చూసారు కదా, అంతా రొట్టెలు అయితే ఎక్స్చేంజ్ చేసుకుంటున్నారు ఇక్కడ. చాలామంది వస్తారండి, చాలా నమ్మకం కూడా. ఇంతకుముందు మేము ఇంటి రొట్టె అయితే తీసుకున్నాం ఇక్కడ. అండ్ మీరు కూడా ఎవరైనా ఆ కళ్యాణం కానీ లేదంటే వ్యాపార వృద్ధి కానీ ఏదైనా ఉంటే ఇంకా టైం ఉంది కాబట్టి టూ డేస్ వచ్చి తీసుకోండి. లేదు ఈ ఇయర్ కుదరదు అని అనుకుంటే నెక్స్ట్ ఇయర్ తప్పకుండా మొహరం అయిపోయాక వచ్చి పార్టిసిపేట్ చేయండి. అంటే ఎవరి నమ్మకాలు వాళ్ళవి. సో ఇంతమంది వచ్చి ఇంత ఎక్స్చేంజ్ జరుగుతుంది అని అంటే మంచి నమ్మకం ఏమున్నట్టు కదా. సో వన్స్ ట్రై చేయండి, మీకు అయింది అంటే నమ్మండి, లేకపోతే లేదు. అంటే కొందరు అంటే కొందరు ఫీలింగ్ ఉంటుంది కదా మూఢనమ్మకాలు, అలా అలా అనుకోకుండా ఉండాలి అని అనుకుంటే వచ్చి తప్పకుండా పార్టిసిపేట్ చేయండి. అంటే మేము రొట్టెలు మా మేము చేసుకురాలేము అని అనుకుంటే అక్కడ రెడీమేడ్గా అమ్ముతుంటారు. అండ్ ఆ చెరువు దగ్గరికి మనం వెళ్ళంగానే ఆటోమేటిక్గా వస్తారండి వాళ్ళే రొట్టెలు అమ్మేవాళ్ళు. ఆ రొట్టెలు తీసుకుంటారా అనేసేసి. సో అక్కడికి మనం నించున్నట్టయితే ఆటోమేటిక్గా మనకి రొట్టెలు కూడా వస్తాయి. మనము ఏదైతే తీసుకోవాలనుకుంటున్నామో అక్కడ ఆ రొట్టె తీసుకొని అక్కడ మనం ఆ రొట్టె అయితే వదలాలన్నమాట. అండ్ మేమైతే ఇంకా కిందకి దిగి ఫోటో అయితే దిగుతున్నాము. ఇవి ఏంటంటే వాటర్ స్టెప్ స్టెప్గా ఉంది. సో నేనైతే ఆల్మోస్ట్ బ్యాక్కి వెళ్ళాను, ఒక స్టెప్ డౌన్ అయింది, పడబోయాను అనమాట. సో కొంచెం వాటర్ లెవెల్ కొంచెం స్టెప్ స్టెప్ కిందకి డౌన్ ఉండింది, చూసుకొని దిగాలి. అండ్ నేనైతే ఫస్ట్ టైం అనమాట రావడము, ఇంతకుముందు ఎప్పుడూ రాలేదు. నెల్లూరులో ఉంటామనే కానీ ఆ టైంకి నాకు కుదిరేది కాదు. మా అమ్మ అయితే ఇంతకుముందు కొన్ని రొట్టెలు కూడా తీసుకుంది. అండ్ చూసారు కదా ఎంత బాగా జరిగిందో. అండ్ మా హస్బెండ్ అయితే ఎవ్రీ ఇయర్ వెళ్తుంటారు. ఇప్పుడు దాదాపు ఒక టెన్ టైమ్స్ అయితే టెన్ టైమ్స్ దాకా వెళ్ళారనమాట. అండ్ వాళ్ళు లోకల్ కాబట్టి ఎప్పుడు చేసినా కానీ వెళ్తూ ఉంటారు. అండ్ ఇక్కడ ఆమె వచ్చి అడుగుతుందనమాట, మీకు రొట్టెలు కావాలా తీసుకుంటారా అనేసి. అండ్ మా వాళ్ళు ఎంత ఏంటి అనేసి మాట్లాడుతున్నారు. మేమందరం కూడా వీడియో కవర్ చేసే దాంట్లోనే ఉన్నామన్నమాట. ముగ్గురం కూడా యూట్యూబ్లో పోస్ట్ చేయడానికి అదే పనిలో ఉన్నాం చూసారా. ఇంకా అంటే ఒక యూట్యూబర్తో ఇంకొక యూట్యూబర్ కలిసారంటే ఇంకా అదే టాపిక్, అదే డిస్కషన్, ఎన్ని వ్యూస్ వచ్చినాయి ఎన్ని లైక్స్ వచ్చినాయి ఇవే అనమాట. అండ్ ఇక్కడ చూసినట్టయితే చూడండి, వాళ్ళైతే రొట్టెలు మార్చుకుంటున్నారనమాట. ఇది వచ్చేసేసి నేను చెప్పాను కదా వ్యాపార వృద్ధి రొట్టె అనమాట. అలా మార్చుకున్నాక రొట్టెలు ఇలా నీళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు చల్లుకుంటున్నారు. అండ్ చల్లుకున్నాక ఇంకా ఈ మార్పిడి అయితే అయిపోయినట్టు అనమాట. అండ్ అక్కడ వెయిట్ చేస్తూ ఉంటారండి వాళ్ళ రొట్టెలు ఇంకెవరైనా తీసుకోవడానికి వస్తారని చెప్పేసి ఆ నీళ్ళలోనే వచ్చే వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. అండ్ చాలామంది ఏంటంటే ఈ కళ్యాణపు రొట్టెలు, కొన్ని రొట్టెలు ఏంటంటే సంతానపు రొట్టెలు, కొంచెం క్రౌడ్ తక్కువ ఉన్నప్పుడు ఏంటంటే ఇంకా one hour, two hours, three hours, four hours, five hours అట్లా హవర్స్ ఎక్కువ కూడా పట్టచ్చు అనమాట. వాళ్ళు వచ్చి తీసుకునేదాకా కూడా వెయిట్ చేయాలి తప్పదు. అండ్ ఇక్కడ ఏంటంటే ఇంకా కోనేరులాగా ఫీల్ అయిపోయి మునిగేస్తూ ఉంటారు అండ్ ఈ చెరువులో. అండ్ కొన్ని బ్యారియర్స్ టైప్ కట్టేస్తారనమాట, మరీ లోపల చెరువులోకి వెళ్లకుండా ఉండాలనేసి. అండ్ నెక్స్ట్ కేటగిరీస్ చెప్పాను కదా, కేటగిరీ మారిపోయే కొద్దీ చూడండి విద్యా రొట్టె అట్లా అన్నీ మారిపోతూ ఉంటాయి. అండ్ మా వాళ్ళైతే చూడండి, మా వాడికి వాటర్ అంటే చాలా ఇష్టము. సో ఇదిగోండి వాటర్లో మునిగేసేసి చల్లుకుంటున్నారనమాట. అండ్ నేను కూడా ఇలా చల్లుకున్నాను. అండ్ రమ్మంటే రావట్లేదనమాట, ఆల్మోస్ట్ మొత్తం బట్టలన్నీ తడిపేసేసుకున్నాడు. అండ్ బట్టలు కూడా తీసుకురాలేదనమాట నేను. అండ్ మా హౌస్ కూడా పక్కనే, సో వెళ్ళిపోతాము. ఆల్మోస్ట్ మేము అదంతా తిరిగేలోపు బట్టలు కూడా ఆరిపోతాయి. అండ్ క్రౌడ్ అయితే ఫుల్గా ఉందండి. అండ్ మీలో ఎంతమంది ఈరోజు రొట్టెల పండగకు వచ్చారో కామెంట్ చేయండి. దాదాపు చాలామంది ఎక్కువ ఉన్నారనమాట. అండ్ వీలైనంత వరకు ఏంటంటే పిల్లల్ని తీసుకుని వెళ్తే పట్టుకొనే ఉండండి, ఎందుకంటే అసలు మిస్ అయ్యే ఛాన్సెస్ చాలా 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 ఎక్కువ ఉన్నాయి. అండ్ నా మేమేంటంటే వెళ్ళాం కాబట్టి నేను వీడియో తీసుకుంటున్నాను కాబట్టి వేరే అన్న ప్లస్ మా హస్బెండ్ పిల్లల్ని అయితే టేక్ కేర్ చేశారనమాట. నాకు ఆ ప్రాబ్లం లేదు. బయటికి వెళ్ళినప్పుడు ఏంటంటే ఎవరో ఒకళ్ళు చూసుకుంటారు. సో అందుకోసమే నేను వీడియో అయితే మంచిగా తీయగలుగుతాను. ఒకళ్ళనేమో మా హస్బెండ్కి ఇచ్చాను, ఇంకొకళ్ళనేమో అన్నయ్యకి ఇచ్చాను అనమాట. ఎందుకంటే ఇద్దరిని అంత క్రౌడ్లో హ్యాండిల్ చేయడం చాలా కష్టం అనమాట, వెళ్ళిపోతుంటారు. వన్స్ మిస్ అయితే చాలా కష్టం అండి. ఎందుకంటే ఆ ప్లేసెస్ అన్నీ కూడా ఒకే సిమిలర్గా ఉంటాయి. ఆ రొట్టెలు మార్పిడి జరిగే దగ్గర ఏంటంటే అన్నీ సిమిలర్గా ఉంటాయి కాబట్టి పిల్లలు కూడా ఐడెంటిఫై చేయలేరు. అండ్ ఇక్కడ చూసినట్టయితే ఇది వచ్చేసేసి వివాహ రొట్టె అనమాట. ఎవరికైతే కళ్యాణం చాలా ఇయర్స్ నుంచి చూస్తున్నారు, మీకు కళ్యాణం జరగట్లేదు, అలాంటప్పుడు ఏంటంటే ఇక్కడ ఈ ప్లేస్కి వచ్చేసేసి మీరు నించొని ఆ రొట్టె మార్చుకున్నట్టయితే వన్ ఇయర్లోనే జరిగిపోతుందండి. అంటే అది చాలా గట్టి నమ్మకం, ఇప్పటిది కాదండి, మన మన తాత ముత్తాతల నుంచి జరుగుతున్నది ఇదనమాట. సో ఎవ్రీ ఇయర్ జరుగుతుంది. అండ్ వన్స్ అగైన్ నేను చెప్తున్నాను కదా, మొహరం అయిపోయాక పక్క రోజు నుంచి ఇదైతే జరుగుతుంది. అండ్ గంధం జ అంటే ఈ ఫైవ్ డేస్ రొట్టెలు అయితే మార్చుకుంటూనే ఉంటారు, వన్ డే అని కాదు. అండ్ మార్నింగ్ నుంచి స్టార్ట్ అవుతుంది, నైట్ వరకు ఉంటుంది. మీరు ఎప్పుడైనా మీ ఫ్రీ టైంలో వచ్చేసేసి ఇదైతే చేసుకొని వెళ్ళొచ్చు. పెద్ద టైం అయితే కూడా పట్టదు. అండ్ లోపలికి వాక్ చేయడానికి ఒక ట్వంటీ మినిట్స్ అయితే పడుతుంది. లోపలికి వాక్ చేసుకొని వచ్చినట్టయితే అన్నీ సెగ్రిగేట్ చేసేసి ఉంటారు. అండ్ మీకే రొట్టె కావాలో అవి తీసుకొని వెళ్ళొచ్చు అనమాట. అండ్ ఆ రొట్టె ఏం చేయాలక్క అని అంటే ఆ రొట్టె మీరే తినాలన్నమాట.
అంటే ఉంటుంది కదా డౌట్, మాకు తెలియదా తినాలని అనేసి క్వశ్చన్ వద్దు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఏదైతే రొట్టె పట్టుకున్నారో ఆ రొట్టె అయితే మీరు తినాలన్నమాట. ఆరోగ్యపు రొట్టె కూడా ఉంటుంది. చాలామంది ఏం చేస్తారంటే ఒక ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిపి ఆరోగ్య రొట్టె అలా తీసుకున్నారంటే ఫ్యామిలీ మొత్తం మెంబర్స్ కలిసి తింటారనమాట. ఆ విద్యా రొట్టె ఉందనుకోండి, ఆ విద్య ఎవరికైతే కావాలనుకుంటున్నారో వాళ్ళు తింటారనమాట. అలా వివాహం ఎవరికి కాలేదు వాళ్ళు వచ్చి ఆ రొట్టె మార్చుకున్న వాళ్ళు వివాహం కోసం ఆ రొట్టె మొత్తం వాళ్ళే తింటారనమాట. అట్లా ఎవరు ప ఎవరు తీసుకున్న ఎవరి కోసం తీసుకున్నది వాళ్ళైతే తీసుకు తింటారనమాట. అండ్ ఇంకొకటి క్వశ్చన్ కూడా ఉంటుందనమాట, అక్క ఎవరి రొట్టె వాళ్ళే తీసుకోవాలా, వేరే వాళ్ళు తీసుకోకూడదా అనేసి. వేరే వాళ్ళ కోసం కూడా మనమైతే రొట్టె తీసుకోవచ్చండి. ఇప్పుడు వేరే వాళ్ళకి ఎవరికన్నా పిల్లలు పుట్టట్లేదు అనుకోండి, మీరు వెళ్ళి ఆ రొట్టె తీసుకెళ్ళి ఆమెకి ఇచ్చినట్టయితే ఆమె తిన్నాక ఆమెకి అది అయ్యాక మళ్ళీ మీరు వచ్చి రొట్టె అయితే వదలాలన్నమాట. అది ప్రాసెస్. సో వాళ్ళే వచ్చి తీసుకోవాలి, వాళ్ళే వచ్చి వదలాలని కాదు. ఎవరైతే తీసుకుంటారో ఆ రొట్టె వాళ్ళకి ఇస్తే వెళ్ళి వాళ్ళది తినాలి. అది నెరవేరాక ఆ రొట్టె మళ్ళీ ఎవరైతే రొట్టె తీసుకున్నారో వాళ్ళే వచ్చి వదలాలన్నమాట. ఇది ప్రాసెస్. హోప్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అండ్ రొట్టె తీసుకున్నాకైనా కానీ రొట్టె మార్పిడి కాకముందు కానీ మనము the Bara Shahid దర్గా లోపలికి వెళ్ళేసేసి దండం పెట్టుకోవచ్చు అనమాట. అది ఎప్పుడన్నా పెట్టుకోవచ్చు. అంటే ఫస్ట్ పెట్టుకొని వెళ్ళి మార్చుకోవాలక్క, లేదంటే మార్చుకున్నాకే పెట్టుకోవాలక్క దండం అంటే అలా ఏం లేదు. ఎప్పుడైనా కూడా మనం వెళ్ళి దర్శనం అయితే చేసుకోవచ్చు. అసలు విఐపి దర్శనము, నార్మల్ దర్శనం అంతా కంబైండ్ అయిపోయి full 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 crowd ఉన్నారనమాట. మామూలు క్రౌడ్ లేరు. మా వాడైతే జనాలు తగిలితే చాలు ఇంకా నడవడనమాట. వాడిని ఎత్తుకొని తిప్పాల్సిందే, ఎవ్వరు తగలకుండా ఉండాలంటాడు. సో ఇంకా అన్నయ్య అయితే ఎత్తుకున్నాడు అనమాట. కాసేపు ఈయన ఎత్తుకున్నాడు, కాసేపు అన్నయ్య ఎత్తుకున్నాడు. ఎందుకంటే నేను మోస్ట్లీ వీడియో కవర్ చేసినప్పుడు ఒక్క హ్యాండ్తో ఎత్తుకుంటే ఏంటంటే మన తిరుమలలో అంతా చైన్ ఒప్పేసేసింది. సో అందుకనేసి ఈరోజు నేనైతే ఎత్తుకోలేదనమాట. అండ్ చూసారు కదా క్రౌడ్ అయితే ఫుల్గా ఉంది. అండ్ ఇక్కడ ఏంటంటే మనకి పూలు, పర్ఫ్యూమ్ అండ్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అవన్నీ కూడా అమ్ముతూ ఉంటారు. అవన్నీ తీసుకొని టెంకాయ ఇవన్నీ తీసుకొని లోపలికైతే దేవుడి దగ్గరికి అయితే వెళ్ళి దేవుడికైతే ఇస్తారనమాట. అండ్ హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను, అలాగే హెల్ప్ఫుల్ అయిందనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ ఇయర్ మీలో ఎవరికైనా తీరని కోరికలు కానీ ఏదైనా ఉంటే ఇలా రొట్టె మార్పిడిలో అయితే పార్టిసిపేట్ చేయండి. తప్పకుండా మీ కోరికలు నెరవేరాలి, నెరవేరుతాయని నేనైతే గట్టిగా నమ్ముతున్నాను. అండ్ ఈ హోప్ ఈ వీడియో చూశాక నచ్చింది, మీకు హెల్ప్ఫుల్ అయింది, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, మీకు అర్థమైంది అండ్ అనుకుంటే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి వీడియోస్ మరెన్నో కావాలి కాబట్టి, అండ్ నాకు మంచిగా మీ నుంచి సపోర్ట్ కావాలి కాబట్టి మీరు కూడా నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.